హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారుగా ఈ పెద్ద మనిషి డిన్నర్ చేయాలనిపిస్తే అమెరికా నుంచి ఆస్ట్రేలియా వెళ్తాడు. రేపు ఉదయం బ్రేక్ఫాస్ట్ దుబాయ్లో చేయాలనుకున్నాడు అనుకో, తెల్లారేసరికి అక్కడ ఉంటాడు. ఇతను ఇంటి ముందున్న షాప్ లో ఏదైనా వస్తువు దొరకలేదనుకోండి, కొనడానికి కెనడా వెళ్ళిపోతాడు. ఏంట్రా బాబు పొద్దున్నే మేమే దొరికామా రీల్ వేయడానికి? ఆయన్ని చూస్తే అప్పర్ మిడిల్ క్లాస్ లో ఉన్నాడు, నువ్వేమో కేజీఎఫ్ లెవెల్లో బిల్డప్ ఇస్తున్నావు అనుకుంటున్నారా? అయితే వినండి, ఇతని వద్ద ఉన్నది unlimited aeroplane travel ticket. Last 30 years లో అతను ఆ టికెట్ ని ఏ లెవెల్లో వాడాడంటే శ్రీను వైట్ల బ్రహ్మానందాన్ని కూడా ఆ లెవెల్లో వాడి ఉండడు. అయితే ఇతని పేరు టామ్ స్టక్కర్. ఇతని వద్ద ఉంది యునైటెడ్ ఎయిర్లైన్స్ కు చెందిన అన్లిమిటెడ్ ట్రావెల్ టికెట్. వాస్తవానికి యునైటెడ్ ఎయిర్లైన్స్ 1990లో తమ ప్రమోషన్ లో భాగంగా ఈ అన్లిమిటెడ్ ఎయిర్ ట్రావెల్ టికెట్ ని ప్రవేశపెట్టింది. 2 కోట్లు చెల్లించు, జీవితకాలం ప్రయాణించు, ఇదే ఆ ప్లాన్ సారాంశం. ఎంత తిరగాలనుకుంటే అంత, లిటరల్లీ ఎంత ట్రావెల్ చేయాలనుకుంటే అంత ట్రావెల్ చేయొచ్చు. కొన్నిసార్లు అయితే ఇతను టైం పాస్ కాకపోతే ఎయిర్పోర్ట్ కి వచ్చి ఫ్లైట్ ఎక్కేస్తాడు. అది ఏ దేశానికి వెళ్ళినా సంబంధం లేదు, ఎందుకంటే నెక్స్ట్ ఫ్లైట్ పట్టుకుని మళ్ళీ వచ్చేస్తాడు. యునైటెడ్ ఎయిర్లైన్స్ ఇతని దెబ్బకు బెంబేలెత్తిపోయింది. వాస్తవానికి ఇతను 2 కోట్ల రూపాయలు పెట్టి టికెట్ కొన్నాడు కదా 1990లో. అప్పటి నుండి ఇప్పటి వరకు $3 మిలియన్ అంటే 25 కోట్ల రూపాయలు, అక్షరాల 25 కోట్ల రూపాయలు జర్నీ చేశాడు. వాస్తవానికి ఎయిర్ హోస్టెస్, పైలట్ అందరూ ఇతని స్నేహితులే. పేరు పేరున అందరినీ పలకరిస్తాడు. ఇతను ఫ్లైట్ ఎక్కాడా ఎక్కడికి వెళ్తున్నావు అని అడగడం కూడా మానేశారు ఫ్లైట్ సిబ్బంది. అతని కళ్ళ ముందే చాలా మంది సర్వీస్ కంప్లీట్ చేసుకుని రిటైర్ కూడా అయిపోయారు. ఇతనికి ఎవరైనా అమ్మాయితో డేట్కి వెళ్ళాలనిపించిందా రోమ్, బోర్ కొట్టిందా ఇటలీ, ఏదన్నా తినాలనిపించిందా టోక్యో, ఆయన ఇష్టం. ఇంటి బయట కాఫీ షాప్ లో కాఫీ నచ్చలేదా స్టార్ బక్స్ కు వెళ్లి సిప్పు కొట్టొస్తానని ఫ్లైట్ ఎక్కేస్తాడు. ఒకసారి అయితే ఇతని పిచ్చి పీక్స్ లో చూపించాడు యునైటెడ్ ఎయిర్లైన్స్ కి. 12 రోజుల పాటు ఇంటికి వెళ్లకుండా ఏరోప్లేన్ లో ఎయిర్పోర్ట్ లోనే గడిపేశాడు. ఇతని చేతిలో ఇంత దెబ్బతిన్నాక ఏ ఏరోప్లేన్ కంపెనీ అయినా ఇలాంటి పాస్ ఇస్తుందా? కామెంట్ చేయండి, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.